బెట్టింగ్ యాప్స్ కట్టడిపై తెలంగాణ పోలీసులు ఫోకస్ పెట్టారు. 11 మంది ఇన్ఫ్లుయెన్సర్లపై కేసు నమోదు చేశారు. విష్ణుప్రియ, సుప్రీత, ఇమ్రాన్ ఖాన్, హర్షసాయి, రితు చౌదరితో పాటు టేస్టీ తేజ, యాంకర్ శ్యామల, కిరణ్ గౌడ్, అలాగే అజయ్, సన్నీ యాదవ్, సుధీర్ పై కేసులు నమోదు చేశారు. లోకల్ బాయ్ నానిని పోలీసులు రిమాండ్కు తరలించారు. లోకల్ బాయ్ నానిపై కేసుతో ఇన్ఫ్లుయెన్సర్ సెలెక్ట్ అయ్యారు. యాప్స్ ప్రమోట్ చేసి తప్పు చేశామని క్షమాపణలు చెబుతున్నారు. బెట్టింగ్ యాప్స్ కట్టడిపై తెలంగాణ పోలీసుల ఫోకస్ పెట్టారు. 11 మంది ఇన్ఫ్లుయెన్సర్స్ పై కేసు నమోదు చేశారు. విష్ణుప్రియ, సుప్రీత, ఇమ్రాన్ ఖాన్, హర్షసాయి, రీతు చౌదరితో పాటు టేస్టీ తేజ, యాంకర్ శ్యామల, కిరణ్ గౌడ్, అలాగే అజయ్, సన్నీ యాదవ్, సుధీర్ పై కేసులు నమోదు చేశారు. లోకల్ బాయ్ నానిని పోలీసులు రిమాండ్కు తరలించారు. లోకల్ బాయ్ నానిపై కేసుతో ఇన్ఫ్లుయెన్సర్స్ అలర్ట్ అయ్యారు. యాప్స్ ప్రమోట్ చేసి తప్పు చేశామని క్షమాపణలు చెబుతున్నారు. రైట్, వైసీపీ నేత నటుడు పోసాని కృష్ణమురళికి భారీ షాక్ తగిలింది. నేడు పోసానిని పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. కోర్టు ఆదేశాలతో ఒకరోజు విచారించనున్నారు సిఐడి అధికారులు. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోసానిపై ప్రశ్నల వర్షం కురిపించనున్నారు. ప్రస్తుతం పోసాని కృష్ణమురళి గుంటూరు జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు.
కోర్టు వారు ఇచ్చినటువంటి తీర్పును అనుసరించి వారి మీద 111 తప్పిన తర్వాత అది తీసేస్తే పొరల్ అఫెన్స్ ఉంది 7 years and below 7 years. కాబట్టి ఖచ్చితంగా అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ మాకు వర్తిస్తుంది. ముఖ్యంగా మా పోరాటం 111 సెక్షన్ అబ్యూస్ మీద జరుగుతుంది. మేము ఖచ్చితంగా విజయం సాధించాం. ఈ ఒక్క కేసే కాదు, చాలా కేసులు కూడా 111 దుర్మార్గంగా పెట్టినటువంటి పరిస్థితిలో ఒక్కటి మటుకు మరలా చెప్తున్నా, మరలా మరలా చెప్తున్నా, 111 అప్లై కాని పరిస్థితుల్లో ఏ పోలీస్ ఆఫీసర్ కూడా చట్ట ప్రకారం.
ఎస్ఎల్బీసీ టన్నెల్లో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. తీవ్రంగా శ్రమిస్తున్న గల్లంతైన ఏడుగురి ఆచూకీ మాత్రం ఇంకా లభించలేదు. మరోవైపు టీబీఎం భాగాలు మట్టి తొలగింపు ప్రక్రియను మరింత వేగవంతం చేశారు. క్యాడవర్ డాగ్స్ బృందం గుర్తించిన D1, D2 దగ్గర తవ్వకాలు కొనసాగుతున్నాయి. 12 ఏజెన్సీలకు చెందిన 650 మంది రాత్రి పగలు సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. ఇక నేటి నుంచి మళ్లీ రంగంలోకి రోబోలు దిగనున్నాయి.
तो गैप में पूरा मिट्टी भरा हुआ है, वो गैप में पूरा मिट्टी भरा हुआ है। इसलिए बोल रहा हूँ ना, ये प्लेटफॉर्म पे इतना ही रहेगा।
షిఫ్ట్ల వారీగా రెస్క్యూ సిబ్బంది పనిచేస్తుంది. బురద, నీరు ఉబికి వస్తుండటంతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోంది. ఇక 0 పాయింట్ దగ్గర రోబోలతో సహాయక చర్యలు కొనసాగనున్నాయి. టీబీఎం మిషన్ శకలాలను సహాయక సిబ్బంది కట్ చేస్తోంది.
അല്ല, അനക്കാണ്ട് സ്റ്റഡി ആയിട്ട് കുറച്ചു നേരം നിർത്തണോ?
త్వరలోనే తెలంగాణ వ్యాప్తంగా మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పర్యటించనున్నారు. ఈ అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన వెంటనే కేటీఆర్ పర్యటన ప్రారంభం కానుంది. పర్యటనలో భాగంగా ఈ నెల 20న సూర్యాపేటలో, 23న కరీంనగర్లో ముఖ్య కార్యకర్తలతో సమావేశాలు నిర్వహించనున్నట్టుగా తెలుస్తోంది. కాగా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ సంబరాలు విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు కేటీఆర్ దిశానిర్దేశం చేశారు. కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఫైర్ అయ్యారు. పోలవరం ప్రాజెక్టు ఎత్తును chandrababu తగ్గిస్తున్నారంటూ ఆరోపణలు చేశారు. అనంతరం నెల్లూరు జిల్లాకు శ్రీ పొట్టి శ్రీరాములు పేరు పెట్టానని chandrababu చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు కాకాని.
రైతులకి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, వాళ్ళ బాధలు వర్ణనాతీతం. అయితే ఇది కొత్త ఏమీ విషయం కాదు, కొత్త విషయం ఏం కాదు. ఎందుకంటే chandrababu నాయుడు ఏ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నా, తెలుగుదేశం ప్రభుత్వం ఏ రోజు అధికారంలోకి వచ్చినా రైతులకు సంబంధించినటువంటి కష్టాలు, కన్నీళ్ళు అనేటువంటిది సాధారణమైనటువంటి విషయంగా మారిపోయింది. chandrababu ముఖ్యమంత్రి అయితే రైతులందరూ ఆ ప్రకారం చెప్పేటువంటి మాట ప్రకారం ఆనవాయితీగా ఎక్కడ వర్షాలు పడవు, ప్రకృతి సహకరించదు. chandrababu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రకృతి సహకరించదు అని రైతులు బాధపడుతుంటే, chandrababu నాయుడు తీసుకునేటువంటి నిర్ణయాలు రైతు వ్యతిరేక నిర్ణయాల వల్ల రైతులు మరింత కృంగిపోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి.
దానికి సంబంధించి ఈరోజు ఒకసారి చూస్తే రాయలసీమకు సంబంధించినటువంటి ఎత్తిపోతల పథకం. ఈరోజు రాయలసీమ, నెల్లూరు జిల్లాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎత్తిపోతల పథకాన్ని ఏర్పాటు చేసి సమగ్రంగా సాగునీరు అందించాలి, త్రాగునీరు అందించాలి అనేటువంటి ఆలోచన చేశాడో, ఈరోజు దానిని పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి విధంగా, దాన్ని అటకెక్కించేటువంటి విధంగా ఈరోజు chandrababu నాయుడు కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు ప్రారంభించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకి
కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు పవిత్రంగా భావించే తిరుమల లడ్డులో కల్తీ నెయ్యి వ్యవహారం సంచలనంగా సృష్టించింది. అయితే ఈ కల్తీ నెయ్యి కేసులో సినిమాకు మించి ట్విస్ట్ల మీద ట్విస్టులు కలిగించే సన్నివేశాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపై మరో లెక్క అనే విధంగా సిబిఐ విచారణ పూర్తి చేసి ఇప్పుడు ఏసీబీ కోర్టుకు బదిలీ చేయడంతో కేసు చివరి దశకు చేరుకున్నట్టయింది.
దేశవ్యాప్తంగా ఓ కుదుపు కుదిపేసిన శ్రీవారి లడ్డూ ప్రసాదానికి వినియోగించే నెయ్యి కల్తీ వ్యవహారం చివరి దశకు చేరుకుందా? ప్రధాన నిందితుడు ఎవరో సీబీఐ ప్రత్యేక సిట్ అధికారులు గుర్తించారా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. సీఎం chandrababu భారీ బహిరంగ సభలో గత ప్రభుత్వ హయాంలో లడ్డూకు వినియోగించే నెయ్యిలో కల్తీ జరిగిందని ఆరోపణలు చేయడం సంచలనంగా మారింది. సీఎం ఘాటైన కమెంట్స్ అనంతరం ఏపీ పోలీసుల నేతృత్వంలోని డీఐజీ, ఐజీ స్థాయి అధికారులతో కూడిన సిట్ను ఏర్పాటు చేసి విచారణకు ఆదేశించడం అంతా చకచకా సాగిపోయింది. ఇదే అంశంపై సుప్రీంకోర్టును వైసీపీ నేతలు, స్వతంత్రులు ఆశ్రయించడంతో సీబీఐ నేతృత్వంలోని ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణకు సుప్రీంకోర్టు పచ్చజెండా ఊపింది. ఇక CBI Hyderabad division joint director Veeresh Prabhu ఆధ్వర్యంలో విచారణ శరవేగంగా సాగుతోంది. కల్తీ నెయ్యి వ్యవహారంలో టెండర్ దక్కించుకుంది ఏఆర్ డైరీ అయినా వ్యవహారమంతా తెర వెనుక నడిపింది భోలేబాబా, వైష్ణవి డైరీలు. తీసుకున్న టెండర్లో నష్టం రాకుండా భోలేబాబా, వైష్ణవి డైరీతో కలిసి కాసులకు కక్కుర్తిపడి కల్తీ నెయ్యి సరఫరా చేసినా పర్లేదు అన్నట్లు ఏఆర్ డైరీ వ్యవహరించింది. ఒక్కసారిగా నెయ్యిపై టీటీడీకి అనుమానం రావడం, సీఎం chandrababu బహిరంగంగానే లడ్డూలో కల్తీ జరిగిందని ఆరోపణలు చేయడంతో నెయ్యి వ్యవహారం దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. ఇదే అంశంపై రాష్ట్ర ప్రభుత్వం సిట్టు వేయడం, అనంతరం ఈ వ్యవహారంపై సుప్రీంకోర్టు ఆదేశాలతో సీబీఐ పర్యవేక్షణలో సిట్ ఏర్పాటు అవడం జరిగిపోయాయి. ఇక బోలేబాబా డైరీకి డైరెక్టర్లుగా పనిచేసిన Vipin Jain, Pomil Jain, Vaishnavi dairy CEO Apoorva Vinay Khan Chavda, AR dairy MD రాజశేఖర్లను మొదట 5 రోజుల పాటు సిట్ విచారించింది. ఇక రెండవసారి అపూర్వ చావ్డా, విపిన్ జైన్ ను విచారించింది. ఈ విచారణలో వ్యవహారం నడిపించింది అపూర్వ చావ్డాగా సీబీఐ గుర్తించింది. కెమికల్ ఇంజనీర్ చదువుకున్న అపూర్వ చావ్డా డైరీ పరిశ్రమలో కెమికల్ కలపడంలో దిట్ట. అనేక జంతు వ్యర్థాలు, కెమికల్ కలిపిన కల్తీ నెయ్యి తయారు చేసేవాడు. ఆ కల్తీ నెయ్యిని ట్యాంకర్లో నింపి నేరుగా దిండిగల్లోని ఏఆర్ డైరీకి తరలించేవాడు.
అనంతరం అక్కడ నుంచి టీటీడీకి కల్తీ నెయ్యి సరఫరా సాగేది. విచారణలో నెయ్యి కల్తీని ఎక్కడ చేయించారో, ఎలా రవాణా చేశారో సిఐడి అధికారులు పూర్తి వివరాలు సేకరించారు. అనంతరం ఇంటి దొంగల హస్తంపై పూర్తిస్థాయిలో విచారణ చేపట్టారు. కల్తీ నెయ్యి వ్యవహారం కీలక మలుపులు తిరుగుతూ చివరికి టీటీడీ ఉద్యోగులపై వాలింది. ఉద్యోగులను అదుపులోకి తీసుకోవాలంటే ఆధారాలు అవసరం. సిట్ అభ్యర్థన మేరకు కల్తీ నెయ్యి కేసును నెల్లూరు ఏసీబీ కోర్టుకి న్యాయమూర్తి బదిలీ చేశారు. మరో 2 రోజుల్లో కేసుకు సంబంధించిన డాక్యుమెంట్స్, సాక్ష్యాధారాలను ఏసీబీ కోర్టుకు సమర్పించనున్నారు. డాక్యుమెంట్ సమర్పణ అనంతరం మార్కెటింగ్ శాఖలోని పనిచేసిన ఇద్దరు ఉద్యోగులను అందులోకి తీసుకోనున్నట్లు సమాచారం. అవినీతి నిరోధక చట్టం కింద అదుపులోకి తీసుకుని సిట్ అధికారులు వారిని విచారించనున్నారు. సిట్ దూకుడుతో టీటీడీ ఉద్యోగుల్లో ఆందోళన మొదలైంది. ఎటు నుంచి ఏ కేసు ఏ అధికారి విచారణకు పిలుస్తారోనని భయాందోళనకు గురవుతున్నారు. ఇక చూడాలి సిట్ అధికారులు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో.
అది ఓ పురాతన దేవాలయం. అగస్త్య మహాముని ప్రతిష్ఠించిన ఈ ఆలయంలో భావనారాయణ స్వామి కొలువుదీరారు. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఏటా రెండుసార్లు స్వామివారిని ఆ సూర్య భగవానుడు అభిషేకిస్తారు. ఆ సమయంలో భావనారాయణ స్వామి బంగారు వర్ణంలో మెరిసిపోతుంటారు. ఈ అద్భుత దృశ్యాన్ని చూసేందుకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భారీ ఎత్తున భక్తులు తరలివస్తారు. ఇంతకు ఈ అద్భుతం ఎక్కడనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడండి.
త్రేతాయుగంలో ఈ ప్రాంతం గుండా లంకకు వెళ్తున్న శ్రీరాముడు గంధపురిలోని గరుత్మంతుని తల్లి వినతాదేవికి కలియుగంలో భూ నీలాసహిత భావనారాయణ స్వామిగా అవతరించి ప్రజలను అనుగ్రహించమని కోరినట్లు పురాణాలు చెబుతున్నాయి. నాటి గంధపురి గ్రామమే కాలక్రమేణా గాంజంగా మారి పెదగాంజాం, చిన్నగాంజాంగా అభివృద్ధి చెందింది. ప్రస్తుతం బాపట్ల జిల్లా పరిధిలో ఉంది. చరిత్రకు నిలువెత్తు సాక్ష్యంగా నిలిచిన పురాతనమైన భావనారాయణ ఆలయ ముఖమంటపాన్ని 8వ శతాబ్దంలో చోళరాజులు నిర్మించినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. ఖగోళ శాస్త్రం, ఆగమశాస్త్రం, వాస్తుశాస్త్రం ప్రకారం ఈ ఆలయం నిర్మితమైంది. ఇక్కడ కనిపించే శిల్పకళ సందర్శకులను ఇట్టే కట్టిపడేస్తుంది. విశాలమైన ఆలయ ప్రాంతం, చుట్టూ ఉండే కొబ్బరి చెట్టు ఈ ప్రాంతాన్ని ఆహ్లాదకరంగా మార్చేశాయి. సంవత్సరంలో రెండుసార్లు ఇలా సూర్యకిరణాలు స్వామివారి మీద పడినప్పుడు స్వామివారు మరింత శక్తివంతుడిగా మారుతాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ సమయంలో స్వామివారిని దర్శించుకుంటే భక్తులు కోరిన కోరికలు తీరుతాయని విశ్వాసం. సూర్యుడు ఉత్తరాయణం నుంచి దక్షిణాయనంకి మారడం వల్ల ప్రతి సంవత్సరం మార్చి నెలలో ఒకసారి, అక్టోబర్లో మరోసారి ఇలా సూర్యకిరణాలు ఆలయంలోని దేవుడిని రెండుసార్లు తాకుతాయి. గర్భగుడిలోని స్వామివారి మూల విరాట్టును ఆ దివాకరుడు తన లేలేత కిరణాలతో స్పృశించాడు. ఉదయం 6:36 నుండి 6:56 వరకు 20 నిమిషాల పాటు ఆ సూర్యనారాయణుడు స్వామివారి ఆపదమస్తకం అభిషేకించాడు. ఈ అద్భుత ఘట్టాన్ని చూసేందుకు స్థానికులతో పాటు చుట్టుపక్కల గ్రామాలు, జిల్లాల నుండి భక్తులు వచ్చారు. సూర్యుని కాంతులతో బంగారు వర్ణంలో మెరిసిపోతున్న స్వామిని చూసే భక్తులు తరించారు. సూర్యోదయానికి ముందే గుమిగూడిన భక్తులు దేవుడి పాదాలను తాకుతున్న కాంతిని చూసి పరవశించిపోయారు. అనంతరం భక్తులు భావనారాయణ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈ సూర్యకిరణాలు మార్నింగ్ 6 గంటల నుంచి మొదలవుతున్నాయి. చాలా బాగా జరిగినాయండి. మేము కనులారా వీక్షించాము. చాలా ఆనందంగా ఉందండి. చాలా అసలు చెప్పడానికి వర్ణనాతీతంగా ఉంది. వేరే వాళ్ళ ద్వారాగా తెలుసుకుని వచ్చామండి. చాలా బాగుంది, అసలు చాలా అద్భుతంగా ఉంది. అసలు భావనారాయణ స్వామి ఆ నాయన అనుగ్రహం కరుణా కటాక్షించాలని మేము అందరం కోరుకుంటున్నాం.
ఈ అపురూప దృశ్యాన్ని చూసి భక్తులు పులకరించిపోయారు. ఈ సూర్యకిరణాలు స్వామివారిని తాకిన అన్ని రోజులు గ్రామస్తులు నిర్విరామంగా హరినామ సంకీర్తన చేస్తారు. తిరువనంతపురం నుండి తీసుకువచ్చి ప్రతిష్ఠ చేసిన అనంత పద్మనాభ స్వామి భక్తుల కొంగు బంగారమై విరాజిల్లుతున్నారు. ఆలయ గాలిగోపురం నుంచి సుమారు 100 మీటర్ల దూరంలో అతి తక్కువ ఎత్తులో ఉన్న ముఖద్వారం నుంచి సూర్యకిరణాలు గర్భగుడిలో ఉన్న స్వామిని తాకడం ఇక్కడ విశేషమని అర్చకులు రాఘవాచార్యులు తెలిపారు.
గరుత్మంతుడు తల్లి అయినటువంటి వినతాదేవి ఇక్కడ గంధపు వనంలో కూర్చొని తపస్సు చేయగా ఆమె యొక్క భావమే నారాయణుడుగా ఉద్భవించాడని అగస్త్య మహాముని సముద్రపు ఒడ్డున వెళుతూ స్వామివారిని అక్కడ దివ్యమైనటువంటి వెలుగును చూచి ఆయన బయటకు తీసి మరలా ప్రతిష్ఠ చేయటం చేత సూర్యకిరణాలు పడుతున్నాయని ప్రతి 6 నెలలకి కూడా వారం రోజులు సూర్యకిరణాలు స్వామివారిని ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యనారాయణుడు పరోక్ష దైవమైన భావనారాయణుడిపై అభిషేకంలాగా ఆపాద మస్తకం కిరీటం నుంచి కూడా పాదాల వరకు 6:30 నుంచి ఉదయం ప్రాతకాలంలో 6:30 నుంచి 6:35 లోపు ఈ సూర్యకిరణాలు పడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం కూడా సూర్యకిరణాలు 4-5 రోజుల నుంచి పడుతూ ఉన్నాయి.
అగస్త్య మహాముని నిర్మించిన ఆలయంలో స్వామివారిని మళ్లీ ప్రతిష్ఠించడం వల్ల సూర్యకిరణాలు ఇలా పడతాయని ఆర్యులు చెప్తున్నారు. వేద ప్రమాణాల ప్రకారం దీనిని ఆపద స్నానం అంటారు. ఇలా భావనారాయణ స్వామి పాదాలను మార్చి అక్టోబర్లో మాత్రమే తాకే సూర్యకిరణాల దృశ్యాన్ని ఖగోళ శాస్త్రంలో ఒక గొప్ప రహస్యంగా భావించవచ్చు. ఇటువంటి సమయంలో స్వామివారు అత్యంత శక్తివంతంగా ఉంటారు. ఈ సమయంలో స్వామివారిని దర్శించుకున్న వారి కోరికలు నెరవేరుతున్నాయని భక్తులు చెబుతున్నారు.
ఎండలు తీవ్రరూపం దాల్చుతుండటంతో సూర్యాపేట జిల్లాలో భూగర్భ జలాలు ఎండిపోతున్నాయి. ఆరుగాలం కష్టపడి అహర్నిశలు చెమటోడ్చి ఉన్నదంతా ఖర్చు చేసి పెట్టుబడి పెట్టారు అన్నదాతలు. వడ్డీ ఎక్కువైనా అప్పు తెచ్చి ఎరువులు చల్లారు. అంతా చేసి తీరా పంట కోతకొచ్చే సమయంలో నీరు లేక పంట ఎండిపోతోంది. రాత్రింబవళ్లు కష్టపడి కంటికి రెప్పలా కాపాడుకున్న పంట ఎండిపోవడంతో రైతులు ఆందోళన అంతా ఇంతా కాదు.
సూర్యాపేట జిల్లాలో 1,80,000 ఎకరాలకు పైగా బోర్ల కింద సాగవగా 2,92,000 ఎకరాలకు పైగా ఎన్ఎస్పీ, ఎస్ఆర్ఎస్పీ, మూసీ కింద సాగవుతుంది. నీటి వినియోగం ఎక్కువ అవుతున్న దృష్ట్యా భూగర్భ జలాలను తోడేస్తున్నారు. దీంతో సాగుకు నీరందక పంటలు ఎండిపోతున్నాయని రైతులు వాపోతున్నారు.
కోదాడ నియోజకవర్గం
మునగాల మండలం నేలంపల్లి గ్రామం. మాకు ఇదివరకు ఎస్ఆర్పి కాలేజీ ఇదివరకు వచ్చేది. ఇప్పుడు నీళ్లు రాక పంటలు ఎండిపోతున్నాయి. మాకు 3 ఎకరాల పంట ఎండిపోయింది. పెట్టుబడులు అదనం 8 లక్షల దాకా పెట్టుబడి పెట్టినాం. ప్రభుత్వం మాకు ఈ లాస్ట్ దాకా నీళ్ళు వస్తాయి. అవును, 3 ఎకరాలు కూడా పంట పండించుకోని, లేకపోతే అది కూడా నీళ్ళు రాకపోతే అది కూడా ఎండిపోయే పరిస్థితిలో ఉన్నాయి. ఇప్పుడు లక్షన్నర దాకా పెట్టుబడి పెట్టినాం. లేకపోతే నీళ్ళు రాకపోతే మేము తట్టపడి చదువుకుని హైదరాబాద్ పోయే పరిస్థితి మాకు ఉంది. ఎక్కడైనా గవర్నమెంట్ మాకు స్పందించి చేతి దండం పెడుతున్నాం, మొక్కుతున్నాం. ఎక్కడైనా దయ ఉంచి రైతుల పక్షాన కాపాడే ప్రభుత్వం అయితే నీళ్లు సకాలంగా ఇచ్చి రైతులను ఆదుకొని మంచి చేయాలని కోరుకుంటున్నాం. గోపి, మాది మునగాల మండలం నేలంపల్లి గ్రామం. మాకు ఇదివరకు ఎస్ఆర్.
ఇక జిల్లాలో ఎస్ఆర్ఎస్పీ ఆయకట్టు కింద 1,08,490 ఎకరాలు, ఎన్ఎస్పీ కింద 1,73,931 ఎకరాలు, మూసి కింద 10,664 ఎకరాలు, బోరుబావుల కింద 1,80,659 ఎకరాల్లో వరి సాగవుతుంది. ఇందులో ఎస్ఆర్ఎస్పీ నుంచి నీరందక 8,160 ఎకరాల్లో పంట ఎండిపోయినట్టు అధికారిక లెక్కలు చెబుతున్నాయి.
నేను 5 ఎకరాల పొలం పెట్టినండి, మొత్తం ఎండిపోయింది. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వానికి వాటర్ వచ్చినప్పుడు మంచిగా ఇప్పుడున్న ప్రభుత్వం వాటరే లేదు. కాలువ ఎస్ఆర్ఎస్ నీళ్ళు వచ్చేదండి. ఆ కాలువ నీళ్ళు వస్తాయని ఆధారంతో మేము పొలం నాడబెట్టు. 5 ఎకరాల పొలం మొత్తం ఎండిపోయింది. మేము అసలు మందు కట్టల టయానికి పోతే మందు కట్టలు దొరకట్లేదు, ఇటు నీళ్ళు రావట్లేదు. ఆ కాలువ నీళ్ళు వచ్చి ఇంతకుముందు గ్రౌండ్ వాటర్ పెరిగినా మా బోర్లు పోసేది, మొత్తం ఎండిపోయింది. మొత్తం ఇప్పుడు దగ్గర లక్ష, లక్షన్నర దాకా వచ్చిందండి. మా ఇప్పుడు అసలు అప్పు తెచ్చి పెట్టి చేసి పంట పండకుండా మా ఇప్పుడు మందాగి చచ్చిపోయే పరిస్థితి వచ్చింది మాకు. నేను 5 ఎకరాల పొలం పెట్టినండి, మొత్తం ఎండిపోయింది. ఇంతకుముందు
ప్రార్థిస్తా ఉన్నాం. ఇంకోసారి పరిస్థితి రాకుండా.
శ్రీరామసాగర్ ప్రాజెక్ట్ 69 DBM కాల్వ వెంట సూర్యాపేట జిల్లాలో 70,000 ఎకరాల్లో పంటలు సాగవుతున్నాయి. ఎండల తీవ్రతకు భూగర్భ జలాలు అడుగంటి బోర్ల నుంచి చుక్క నీరు కూడా రావటం లేదు. దీంతో సుమారు 1,500 ఎకరాల వరి పంట నిట్ట నిలువున ఎండిపోతోంది. ఈ కాలువ వెంట కనీసం ఒక్క తడైనా సక్రమంగా ఇస్తే తమ పంటలు గట్టెక్కుతాయని రైతులు విన్నవిస్తున్నారు.
ఈ క్రమంలోనే మునగాల మండలం నేలమర్రిలో సుందరయ్య అనే రైతు వినూత్న రీతిలో నిరసన తెలిపారు. ఎస్ఆర్ఎస్పీ నీళ్లు రాక ఎండిన పంట పొలాన్ని చూపిస్తూ తన ద్విచక్ర వాహనంతో పొలంలో చక్కర్లు కొట్టారు. నీళ్లు వస్తాయని ఆశతో 7 ఎకరాలు కౌలుకు తీసుకుని వరి సాగు చేశానని ఆవేదన వ్యక్తం చేశారు. అధిక పెట్టుబడుల కారణంగా అప్పులపాలు కావడమే కాక చేతికొచ్చిన పంట నీళ్లు లేక ఎండిపోయిందని వాపోయారు. ఇప్పటికైనా ప్రభుత్వం సాగుకు నీళ్లివ్వాలని విజ్ఞప్తి చేశారు.
మండలం నేలమర్రి గ్రామం. నేను 5 ఎకరాల ల్యాండ్ పొలం చేసిన, నీళ్లు వస్తాయని ధైర్యంతో 2.5 ఎండిపోయింది. ఆ నీళ్లు వస్తాయని ధైర్యంతో చేస్తే నీళ్లు రాలేదు. మాకు నీళ్లు ఇవ్వాలి మంత్రి గారు. అందులో మా ధైర్యం ఏంటంటే మనకు నీటిపారుదల శాఖ మంత్రి ఉంది కాబట్టి నీళ్లు వస్తాయని ధైర్యంతో పొలాలు చేసినాం. కానీ మంత్రి గారు స్పందించలే. స్పందించక ఇప్పుడు నీళ్లు రాక పొలాలను ఎండిపోయినాయి. ఇప్పటికైనా మంత్రి గారు దయ ఉంచి మాకు నీళ్లు ఇవ్వగలని కోరుకుంటున్నాం. ఎకరానికి 30,000 నష్టం సార్. వానకాలం వడ్ల బోనస్ ఇవ్వలే, బోనస్ కూడా రాలే, రైతు బంధు రాలే, రుణమాఫీ రాలే, ఏది లేదు. రైతులు ఇబ్బంది పెడుతున్నారు. అందులో మీ పొలాలు ఏంటి చేసినామంటే మాకు మంత్రి గారు ఉండే ధైర్యంతో పొలాలు చేసినాం. నీటిపారుదల శాఖ మంత్రి మన జిల్లా నుండి మనకు నీళ్ళు రాకపోవడం ధైర్యంతో చేస్తే అది బొమ్మ చేసిండు మంత్రి గారు. దానికి ఇప్పటికే స్పందించి నీళ్లు ఇస్తే వెనకైనా పంతాయి అంతో ఇంతో. సూర్యాపేట జిల్లా మునగాల మండలం.
కోతకొచ్చిన పంటకు తడిలేక ఎండిపోతుంది. మరో 15 రోజులు ఇదే పరిస్థితి కొనసాగితే తాము తీవ్రంగా నష్టపోతామని రైతులు కంటతడి పెడుతున్నారు. కనీసం 10 రోజుల పాటైనా 500 క్యూసెక్ల ప్రవాహం మేర కాల్వలో నీరు వదిలితే రైతులకు ఒక్కతడైనా తడుస్తుందంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి బకాయిలు చెల్లించి తమను ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు.
5 ఎకరాల పొలం నాటు పెట్టిన గత ప్రభుత్వం kcr గారు ఉండగా మాకు యాసంగి వానకాలం మంచి పుష్కలంగా నీళ్ళు వచ్చినాయి. ఆ విధంగా మేము ధైర్యంతో మేము నాటు పెట్టుకున్నాం. వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానీ నీళ్లు బంద్ అయినాయి, నీళ్ళు రావట్లేక. ఎస్ఆర్ఎస్పి శ్రీరామ సాగర్ వస్తాయి, దాని గురించి వస్తాయని చెప్పారు. మేము ఫోన్ చేసినా కూడా, అధికారులు ఫోన్ చేసినా కూడా లాస్ట్ మార్చి లాస్ట్ కల్లా వస్తాయి, లాస్ట్ ఆయకట్టు మొత్తం వస్తాయని వాళ్ళు చెప్పారు. చెప్పినాక ఆ ధైర్యంతో ఇక మేము వానకాలం నాట్లు దున్ని నాట్లు పెట్టుకున్నాం. అయితే ఎకరానికి 2 అడుగు మంది కట్టలు పెట్టినాయి, యూరియా కట్ట ఒకటి పెట్టింది, నాలుగులు ఎకరానికి 4,000, దున్నుడు ఎకరానికి 10,000, ఇవన్నీ ఎకరానికి 30,000 వచ్చింది ఖర్చు. ఇప్పుడు నా 5 ఎకరాలు పెడితే 4 ఎకరాలు ఎండిపోయింది. 1 ఎకరం ఉంది, అది కూడా ఉంటుందా పోతా తెలియదు, మామూలుగా వరుస తల్లేస్తున్నా. దాని గురించి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మేము కోరేది ఏంటంటే, దయచేసి ఇప్పటికైనా కానీ గిన్నె గన్నె ఇస్తే నీళ్ళు లాస్ట్ రూపాయలు 10 పైసలు అంతా పండించుకుంటా ఉన్నట్టు అన్న. లేదు మాకు నష్టపోయిన రైతులకి అంతో ఇంతో మేము దయచేసి మిమ్మల్ని కోరేది ఏంటంటే, మీరు దయచేసి మా మీద దయ ఉంచి ఎకరానికి ఎంత అంతో ఇంత గట్టిస్తే రైతులకి కొంతల కన్నా కొంతలు కొంత. 5 ఎకరాల పొలం నాటు పెట్టిన గత ప్రభుత్వం.
గోరు చుట్టుపై రోకలిపోటులా తయారైంది ఎర్రజొన్న రైతుల పరిస్థితి. పంట పండించింది మొదలు మార్కెట్కు తరలించే వరకు రైతుల కష్టాలు అన్నీ ఇన్ని కావు. ఇది సరిపోదన్నట్టు మార్కెట్లోనూ రైతులకు కన్నీర మిగులుతోంది. ఆరుగాలం పండించిన పంటకు మద్దతు ధర రాక రైతులు ఇబ్బందులు పడుతున్నారు. వ్యాపారులందరూ సిండికేట్గా తయారై రైతుకు కనీస ధర దక్కనివ్వడం లేదు.
నిజామాబాద్ జిల్లా ఎర్రజొన్న రైతులు నిలువు దోపిడీకి గురవుతున్నారు. వ్యాపారుల మాయాజాలంలో ఘోరంగా మోసపోతున్నారు. వ్యాపారులందరూ సిండికేట్ అయ్యి మార్కెట్లో తక్కువ ధర నిర్ణయిస్తున్నారు. దీంతో ఎర్రజొన్నకు సరైన ధర లేక రైతులు కుదేలవుతున్నారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు మద్దతు రాక ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పెట్టిన పెట్టుబడి రాక నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆర్మూర్ డివిజన్లో యాసంగి సీజన్లో సుమారు 26,000 ఎకరాల్లో ఎర్రజొన్న సాగైంది. 20 రోజుల నుంచి పంటను కోస్తున్నారు. జొన్నలను మూల విత్తనాలుగా పౌల్ట్రీ పరిశ్రమలకు దానాగా వినియోగిస్తున్నారు. పశుగ్రాసం కోసం ఫౌండేషన్ సీడ్ను బీహార్, పంజాబ్, రాజస్థాన్, యూపీ, ఎంపీ రాష్ట్రాలకు రవాణా చేస్తారు. కర్ణాటకలోని బళ్ళారి, ఢిల్లీలో ఎర్రజొన్నలకు డిమాండ్ ఉంది. ఎర్రజొన్నల కోసం ఆర్మూర్ ప్రాంతంలో 35 సీడ్ కంపెనీలు ఏర్పడ్డాయి. ప్రతి సంవత్సరం అగ్రికల్చర్ ఆఫీసర్ల మధ్యవర్తిత్వంతో రైతులతో ఒప్పందం చేసుకుని విత్తనాలను అందజేస్తారు. అయితే ఈ సీజన్ ప్రారంభంలో వ్యవసాయ అధికారులు, జిల్లా కలెక్టర్ సీడ్ కంపెనీల యజమానులతో మాట్లాడి ఎర్రజొన్న క్వింటాలకు 4,200 రూపాయలు ధర ఇవ్వాలని సూచించారు. కానీ సీడ్ యజమానులు మాత్రం సిండికేట్గా మారి క్వింటాకు 3,600 ధర ఇవ్వాలని తీర్మానం చేశారు. దీంతో క్వింటాల్కు 600 రూపాయల వరకు ధర తగ్గుతుండటంతో వేల రూపాయలు నష్టపోతున్నామని రైతులు వాపోతున్నారు.
ఈ సంవత్సరం కూడా బాగానే ఉందని చెప్పి ఈ మొక్కజొన్న మరియు ఎర్రజొన్నలు ఏది సగం పంట వేయడం జరిగింది. ఈసారి పంట కోతకొచ్చే రాకన్నా ముందు ఏదైతే పాత జొన్నలు ఉండేనో మిగిలిపోయిన స్టాక్ పోయిన సంవత్సరం ఆ పాత స్టాక్ అంతా కూడా వీళ్ళంతా ఏం చేశారంటే మంచి 4,000 4,500 అట్లా అమ్ముకున్నారు. తీరా పంట కోతకొచ్చింది, రైతుల చేతికొచ్చినాయి, కళ్ళాల మీద ఉన్నాయి. అప్పుడు వీళ్ళంతా వ్యాపారస్తులంతా సిండికేట్ అయ్యి రైతు ధర ఒక్కసారి 3,500కు తీసుకొచ్చి రైతులను ఆగమాగం చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ వీళ్ళ మీద యాక్షన్ తీసుకొని రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మరోవైపు ఢిల్లీలో 3,000 రూపాయలకే ఎర్రజొన్నలు లభిస్తున్నాయని, అంతకంటే ఎక్కువ ఇక్కడి రైతులకు చెల్లిస్తున్నామంటూ సీడ్ కంపెనీల యజమానులు రైతులను మోసం చేస్తున్నారు. ఎర్రజొన్న ఎకరానికి 22 నుంచి 25 క్వింటాల దిగుబడి వస్తుంది. తగ్గించిన ధర వల్ల ఎకరానికి దాదాపు 15,000 నష్టం వస్తుందని రైతులు చెబుతున్నారు. ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో వ్యాపారుల ఆగడాలు రెట్టింపయ్యాయని రైతాంగం వాపోతోంది.
ఇవాళ ఈ తెలంగాణలో ఆర్మూల దగ్గర అందుబాటులో ఉన్న 5 కిలోమీటర్ల లోపల ఉన్న దానికి ఇలా 3,500 3,600 కొంటారు. క్వింటాల్కి 700-800 తగ్గించుకుంటారు. దీనివల్ల వ్యాపారస్తులు లాభపడుతున్నారు, రైతు పెద్ద మొత్తంలో నష్టపోతుండ్రు. ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే క్వింటాల్కు 4,500 రూపాయలు పెట్టి ఎర్రజొన్నలు కొంటాం, 15,000 పెట్టి పసుపు కొంటామన్న చెప్పిన సర్కారు ఇలా ఒక మాట నమసుగా మాట్లాడలేదు. వ్యాపారస్తుల మీద ఒత్తిడి తెచ్చి ఇప్పటికన్నా నా క్వింటాల్కు 4,000 రూపాయలు ధర ఇప్పియాలి కానీ ఆర్మూర్ ప్రాంత రైతులను కోరుతున్నాం. ఇది ఒక రైతు ఒక ఎకరానికి కనీసం 20,000 రూపాయలు నష్టపోతుండు. ఇవాళ ఉన్న రేటును తగ్గించి కొన్ని వ్యాపారస్తులు లాభపడుతున్నారు కానీ రైతు పెద్ద మొత్తంలో నష్టపోతుంది. దీని మీద ప్రభుత్వం వెంటనే స్పందించి చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం.
ధర తగ్గుతున్నా ప్రభుత్వం కనీస మద్దతు ధర ప్రకటించకపోవడంతో రైతులు దిక్కుతోచని స్థితిలో పడిపోయారు. మద్దతు ధర కోసం ఓవైపు రైతులు ఉద్యమిస్తుంటే సర్కార్ నుంచి స్పందన కరువైందని వాపోతున్నారు. ఇదే అదనుగా వ్యాపారులు ధర తెగ్గోసి రైతులను నిలువునా ముంచుతున్నారు. ప్రభుత్వం ఆసరా లేక, మధ్యవర్తుల ఇష్టారాజ్యంతో చేసేది లేక వచ్చిన ధరకే పంటను విక్రయిస్తున్నారు రైతులు. ప్రభుత్వం ప్రత్యక్షంగా కొనుగోలు చేసి ఉంటే రైతులకు మేలు జరిగేదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇకనైనా ఎర్రజొన్న రైతుల గురించి తెలంగాణ సర్కార్ కార్యాచరణ ప్రకటించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.